Welcome back to my channel. ఈ వీడియోలో 7th క్లాస్కి సంబంధించి చాప్టర్ 10 బీజీయ సమాసాలు ఆల్జిబ్రైక్ ఎక్స్ప్రెషన్స్కి సంబంధించిన లెసన్ డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ ముందు వీడియోస్లో 7th class chapter 9 వరకు కంప్లీట్ చేయడం జరిగింది. ఇది చాప్టర్ 10. ఫస్ట్ బీజీయ సమాసాలు అంటే ఏంటంటే మనం కొన్ని చరరాశులను తీసుకుంటాం. ఎక్స్, వై, జెడ్. ఇక్కడ చూడండి ఒకసారి, ఎక్స్, వై, ఎల్, ఎం వంటి అక్షరాలను చరరాశులు అంటారు. స్థిరరాశులు అంటే స్థిర విలువను కలిగి ఉంటాయి. స్థిరరాశులు అంటే స్థిర విలువను కలిగి ఉండేవి స్థిరరాశులు అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ 4, 100, 17 ఇవి స్థిరరాశులు అవుతాయి. ఇవి స్థిరరాశులు, ఇవి చరరాశులు. ఈ రెండింటిని కళ్ళగలిపినవి బీజీయ సమాసాల కింద ఏర్పడతాయి. ఫస్ట్ సమాసం ఏర్పడుతుంది. ఆ సమాసాలు చరరాశులు చరరాశులను మిళితం చేస్తాయి కాబట్టి ఆ రాశుల్ని బీజీయ సమాసాలు అంటారు. బీజీయ సమాసాలు చేయడానికి మనం చరరాశులను స్థిరరాశులను మిళితం చేస్తాం. దీనికోసం మనం సంకలన, వ్యవకలన, గుణకార, భాగాహార ప్రక్రియలను ఉపయోగిస్తాం. ఫస్ట్ అసలు మనకు సమాసం అంటే ఏంటంటే పదాల యొక్క కలయికని సమాసం అంటారు. సమాసాలు రూపొందించడానికి పదాలని కలుపబడతాం. అంటే పదాల యొక్క కలయికని సమాసాలు అంటారు. సమాసాలు రూపొందించడానికి పదాలు కలుపబడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ 4x, 5 తీసుకున్నాం. ఇవి రెండు పదాలు. 4x + 5 అనేది ఒక సమాసం అవుతుంది. 4x + 5 అనేది ఒక సమాసం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సమాసం తీసుకున్నాం, 4x² - 3xy అనేది. దీన్ని ఏ విధంగా విడగొట్టవచ్చు పదాల కింద? 4x² - 3xy అంటే రెండు పదాలు. ఇవి రెండు పదాల కింద విడగొట్టిన తర్వాత మళ్ళీ 4x²ని ఏ విధంగా చేయొచ్చు? 4 × x × x అంటే 4 × x² కదా. x × x అంటే 2 టైమ్స్ వచ్చింది కాబట్టి x². దీన్ని -3 × x × y 3xy అవుతుంది. సో ఈ విధంగా పదాలను విడగొట్టడం వల్ల కారణాంకాల కింద మనం వాటిని చూపించవచ్చు. నెక్స్ట్ గుణకాలు. గుణకాలు అంటే సంఖ్యా కారణాంకాన్ని సంఖ్యా గుణకం లేదా పదం యొక్క గుణకం అంటారు. ఒక సంఖ్యా కారణాంకాన్ని, సంఖ్యా కారణాంకం అంటే 5xy ఉంది. సంఖ్యా కారణాంకాన్ని సంఖ్యా గుణకం లేదా పదం యొక్క గుణకం అంటారు. సో xy యొక్క గుణకం ఏమవుతుందంటే 5 అవుతుంది. దాన్ని గుణకం అంటారు. నెక్స్ట్ సజాతి పదాలు మరియు విజాతి పదాలు. సజాతి పదాలు అంటే పదాలు ఒకే బీజీయ కారణాంకాలను కలిగి ఉంటే అవి సజాతి పదాలు. ఒకే బీజీయ కారణాంకాన్ని కలిగి ఉంటే అవి సజాతి పదాలు. వేరు బీజీయ కారణాంకాలను కలిగి ఉంటే అవి విజాతి పదాలు. సజాతి పదాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సమాసం తీసుకున్నాం. 2xy - 3x + 5x - 4 ఉంది. సో దీన్ని ఏ విధంగా రాయొచ్చు మనం? 2xy - 3x + 5xy - 4 ఉంది. సజాతి పదాలు అంటే ఏమొస్తాయి? 2xy, 5xy వస్తాయి. ఎందుకని? ఒకే బీజీయ కారణాంకాలను కలిగి ఉన్నాయి. ఒకే బీజీయ కారణాంకం అంటే xy అనే కారణాంకాన్ని కలిగి, అంటే బీజీయ సమాస బీజీయ కారణాంకాన్ని కలిగి ఉన్నాయి. విజాతి పదాలు అంటే మనకి విజాతి పదాలు అంటే ఏమొస్తాయి? 2xy minus 3 రావచ్చు, 2xy, 4 రావచ్చు. సో ఇవి ఒకే బీజీయ కారణాంకాన్ని లేవు, వేరు వేరు బీజీయ కారణాంకాన్ని కలిగి ఉన్నాయి కాబట్టి ఇవి విజాతీయ పదాలు అవుతాయి, ఇవి సజాతీయ పదాలు అవుతాయి. నెక్స్ట్ ఏకపది, ద్విపది, త్రిపది మరియు బహుపదులు. ఒకే ఒక పదంతో కూడిన సమాసాన్ని ఏకపది అంటారు. For example 7xy minus 5m, 3z square, 4. అంటే ఇవి ఒక్కొక్క పదమే, ఒకే ఒక పదంతో కూడిన సమాసాన్ని ఏకపది అంటారు. రెండు పదాలైతే రెండు విజాతి, రెండు సేమ్ ఉండకూడదు. ఎందుకని? 7xy minus 3xy ఉంది. సో చేస్తే ఎంత వస్తుంది? 4xy వస్తుంది. సో ఇవి ఒకే కారణాంకం, బీజే కారణాంకం ఉంది. అంటే రెండు విజాతి పదాలు, సజాతి పదాలు అయితే కుదరదు. రెండు విజాతి పదాలను కలిగి ఉన్న సమాసాన్ని ద్విపది అంటారు. రెండు సజాతి పదాలను కలిగి ఉన్న సమాసాన్ని ద్విపది అంటారు. Next example x plus y, m minus 5, ఇదొకటి ఇదొకటి, ఇది రెండు పదాలు అంటే ఎక్స్ ఒకటి వై ఒకటి, ఈ రెండు పదాల కలయిక ద్విపది, రెండు విజాతి పదాలు. నెక్స్ట్ త్రిపది. త్రిపది అంటే మూడు పదాలు కలిగి ఉన్న సమాసం త్రిపది అవుతుంది. అంటే ఎక్స్ కామా why comma 7, రెండు చరరాశులు అయి ఉండొచ్చు, ఒక స్థిర సంఖ్య, లేదు రెండు చరరాశులు అయ్యి ఒక స్థిర సంఖ్య ఉందా, ఈ మూడు పదాల కలయిక త్రిపది అవుతుంది. Next AB plus A, AB plus A plus B, so ఇది కూడా త్రిపది అవుతుంది. అంటే మూడు పదాలు కదా, ఏ అనే పదం, బి అనే పదం, ఏబి అనే పదం, మూడు పదాల కలిగి ఉన్న సమాసం త్రిపది అవుతుంది. బహుళపది అంటే సాధారణంగా ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదాలతో కూడిన, ఒకటి లేదా ఎక్కువ పదాలతో కూడిన సమాసం బహుపది అవుతుంది. అంటే ఇందులో ఏకపది వస్తుంది, ద్విపది వస్తుంది, త్రిపది కూడా, ఈ మూడు కూడా బహుపదులే అవుతాయి. ఎందుకని? ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదాలతో కూడిన సమాసమును బహుపది అంటారు కాబట్టి. ఇక్కడ ఎగ్జాంపుల్ ఇచ్చారు. క్రింది ఇవ్వబడిన పదాల జతల్లో ఏవి సజాతి పదాలో ఏవి విజాతి పదాలో అన్నారు. కారణాంకాన్ని కనుక్కోండి, కారణాలను కనుక్కోండి అన్నారు. అంటే ఇక్కడ 7x 12 12y ఉన్నాయి. ఇవి ఏ పదాలు? విజాతి పదాలు. ఎందుకని? రెండు కూడా వేర్వేరు బీజీయ సమాసాలతో ఉన్నాయి. సో ఇవి విజాతి పదాలు. Next 15x minus 21x, 15x minus 21x అంటే ఇవేంటి? సజాతి పదాలు.
సజాతి పదాలు. ఎందుకని? దీని యొక్క బీజీయ కారణాంకం అనేది ఎక్స్ ఉంది. సో ఈ రెండు కూడా సజాతి పదాలు. నెక్స్ట్ -4ab, 7ba ఉన్నాయి. సో ఈ రెండు కూడా సజాతి పదాలు. 3xy minus 3x ఉంది, ఇది విజాతి పదాలు. ఇవి సజాతి పదాలు, ఇవి విజాతి పదాలు. నెక్స్ట్ 6xy square, 9x square y, ఇవి రెండు కూడా విజాతి పదాలు. ఎందుకని? ఇక్కడ xy square గుణకం ఉంది, ఇక్కడ ఎక్స్ స్క్వేర్ why, BG కారణాంకాలు అనేవి వేరే వేరుగా ఉన్నాయి. సో ఇవి విజాతి పదాలు. Next PQ square minus PQ square comma 4 PQ square, so ఇది కూడా సజాతి పదాలు. నెక్స్ట్ MN square comma 10 MN, ఇవి విజాతి పదాలు. నెక్స్ట్ ఎక్సర్సైజ్ 10.1కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. చరరాశి, స్థిరాంకాలు మరియు అంకగణిత ప్రక్రియలు ఉపయోగించి కింది సందర్భాలకు బీజగణిత సమాసాలు పొందండి అన్నారు. ఫస్ట్ది ఎక్స్ నుండి జెడ్ను తీసివేయడం అంటే ఏమవుతుంది? ఇది వై నుండి జెడ్ను తీసివేయడం. వై నుండి జెడ్ను తీసివేయడం అంటే వై మైనస్ జెడ్, ఇది ఒక సమాసం అవుతుంది. నెక్స్ట్ ఎక్స్ మరియు వై సంఖ్యల్లో ఎక్స్ మరియు వై సంఖ్యల మొత్తంలో సగం అన్నారు. ఎక్స్ మరియు వై సంఖ్యల మొత్తం అంటే x plus y by 2. Next third, Z అనే సంఖ్య తనకు తానే గుణించబడింది. తనకు తానే గుణించబడింది అంటే జెడ్ ఇంటూ జెడ్. సో ఇదేమవుతుంది మనకి? జెడ్ స్క్వేర్ అవుతుంది. పి మరియు క్యూ సంఖ్యల లబ్ధంలో నాలుగింట ఒకటో వంతు అన్నారు. నాలుగింట ఒక వంతు అంటే ఏమవుతుంది? లబ్ధం అన్నారు. అంటే పీక్యూ లబ్ధంలో నాలుగింట ఒక వంతు అంటే 1/4, 1/4 into PQ. Next X మరియు వై అనే సంఖ్యలు రెండు వర్గం చేయబడి కలపబడినాయి. ఎక్స్ మరియు వై అనే సంఖ్యలు రెండు వర్గం చేయబడి కలపబడినాయి అంటే ఏంటి? ఎక్స్ అనేది వర్గం చేస్తే x square plus y square, వర్గం చేసి అవి కలపబడినాయి. నెక్స్ట్ ఎం మరియు ఎన్ సంఖ్యల లబ్ధానికి 3 రెట్లు సంఖ్య 5 కలుపబడినది. ఎం ఎన్ సంఖ్యల లబ్ధం అంటే ఎంఎన్ అవుతుంది. లబ్ధానికి 3 రెట్లు అంటే 3mn plus ఎంత కలపబడింది? 5. నెక్స్ట్ why మరియు జెడ్ సంఖ్యల లబ్ధం 10 నుంచి తీసివేయబడింది.
ఇక్కడ వైజెడ్ అన్నారు. వైజెడ్ సంఖ్యల లబ్ధం 10 నుంచి తీయబడిందంటే 10 మైనస్ వైజెడ్ కదా. వీటి యొక్క లబ్ధం 10 నుంచి తీయబడింది కాబట్టి 10 మైనస్ వైజెడ్. నెక్స్ట్, ఏ మరియు బి సంఖ్యల మొత్తం వాటి లబ్ధం నుండి తీసివేయబడింది. ఏ మరియు బి సంఖ్యల మొత్తం, ఏ మరియు బి సంఖ్యల మొత్తం అంటే ఏ ప్లస్ బి, వాటి లబ్ధం అంటే AB, AB minus A plus B, AB minus వీటి లబ్ధం నుండి వీటి మొత్తం తీసివేయబడింది. ఏబి లబ్ధం నుండి ఏ ప్లస్ బి మొత్తం తీసివేయబడింది. నెక్స్ట్ సెకండ్ బిట్లో ఫస్ట్ చూద్దాం. క్రింది సమాసాల్లో పదాలు మరియు వాటి కారణాంకాలను గుర్తించండి. వృక్ష చిత్రాల ద్వారా పదాలు మరియు కారణాంకాలను చూపించండి అన్నారు. సో మనం ఇందులో ఒక ప్రాబ్లం తీసుకుని చేస్తే సరిపోతుంది, ఎందుకంటే ఇవన్నీ ఒకటే మోడల్ కాబట్టి. మనం డీ బిట్ తీసుకుంటే 5xy² plus 7x² y ఉంది. ఏమన్నారు? క్రింది సమాసాలు పదాలు మరియు వాటి కారణాంకాలను గుర్తించండి, వృక్ష చిత్రాల ద్వారా పదాలు మరియు కారణాంకాలను చూపించండి అన్నారు. వృక్ష చిత్రం అంటే ఎలా వేసుకోవాలి? 5xy² plus 7x² y. So దీన్ని ఈ విధంగా సెపరేట్ చేసుకోవాలి. ఎలా వస్తాయి? 5xy² 7x² y. మళ్ళీ దీన్ని ఏ విధంగా సెపరేట్ చేయొచ్చు? 5x² x y square. So వైని మళ్ళీ ఏ విధంగా సెపరేట్ చేయొచ్చు? Y into y, y into y అంటే వై స్క్వేర్ కదా. నెక్స్ట్ సేమ్ దీన్ని కూడా 7x² y, మళ్ళీ దీన్ని ఏ విధంగా చేయొచ్చు? X into X. So ఇది వృత్త చిత్రం అంటే వృక్ష చిత్రాల కింద రాయడం అంటే ఈ విధంగా రాస్తాం. సో ఇవి మనకి ఎగ్జామ్స్లో అంతా అడగరు కానీ జస్ట్ మోడల్ చేస్తున్నాం. క్రింద ఇవ్వబడిన సమాసాల పదాలు మరియు కారణాంకాలను గుర్తించిందంటే మనకి ఫస్ట్ బిట్ తీసుకుంటే a equal to -4x plus 5 ఉంది. సో పదాలు ఉంటే ఏమొస్తాయి? -4x, 5 వస్తాయి. ఇవి పదాలు. కారణాంకాలు అంటే -4 x 5 అనేవి కారణాంకాలు.
నెక్స్ట్ థర్డ్ బిట్లో క్రింది సమాసాల్లో పదాల యొక్క సంఖ్యా గుణకాలను స్థిరరాశులు కాకుండా గుర్తించండి అన్నారు. అంటే స్థిర పదాలు అవసరం లేదు మనకి. ఫస్ట్ బిట్ తీసుకుందాం. సో సెకండ్ బిట్ తీసుకుందాం. ఫస్ట్ బిట్ ఎందుకంటే 5 - 3t² అంటే ఇది పదాలు ఎన్ని, స్థిరరాశులు కాకుండా అన్నారు కాబట్టి -3t² సంఖ్యా గుణకం ఎంత అవుతుంది, -3 అవుతుంది. నెక్స్ట్ సెకండ్ చూద్దాం. 1 + t + t² + t³. So స్థిర రాశులు కాకుండా అన్నారు కాబట్టి మనకి పదాలు ఎన్ని వస్తాయి, t comma t square comma t cube. గుణకాలు సంఖ్యా గుణకాలు ఎంత, 1 1 1. ఎందుకని దీని యొక్క గుణకం 1, దీని యొక్క గుణకం 1, దీని యొక్క గుణకం కూడా 1. సో ఆ విధంగా మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ చేయొచ్చు. ఒకసారి ఎయిత్ బిట్ చూడండి. 2 into L plus B ఉంది ఎయిత్ బిట్. దీని యొక్క పదాలు ఏంటి, 2L 2B. గుణకాలు ఏమవుతాయి, ఎల్ గుణకం 2, బి గుణకం 2 అవుతాయి. నెక్స్ట్ ఫోర్త్ది ఎక్స్ను ఫోర్త్లో ఏ బిట్ ఎక్స్ను కలిగి ఉన్న పదాలను గుర్తించండి మరియు ఎక్స్ యొక్క గుణకాన్ని గుర్తించండి. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ తీసుకుంటే y² x plus y, ఈ సమాసంలో ఎక్స్ని కలిగి ఉన్న పదం అంటే y² X, దీని యొక్క ఎక్స్ గుణకం ఏమవుతుంది, వై అవుతుంది, వై స్క్వేర్ అవుతుంది. ఎక్స్ని కలిగి ఉన్న పదం ఏమో y² X, దాని యొక్క గుణకం ఏమవుతుంది, వై స్క్వేర్ అవుతుంది. నెక్స్ట్ బి బిట్లో వై స్క్వేర్ని కలిగి ఉన్న పదాలను గుర్తించండి, వై స్క్వేర్ యొక్క గుణకాన్ని గుర్తించండి. వై స్క్వేర్ని కలిగి ఉన్న పదాలు, సో ఈ మోడల్ ఒకటి చెప్తున్నంటే మిగతా కూడా సేమ్ అలా ఉంటాయి. 8 - x y square అనేది సమాసం ఉంది. వై స్క్వేర్ని కలిగి ఉన్న గుణాలంటే -x y square, y square యొక్క గుణకం అంటే -x. Next ఏకపదులు మరియు ద్విపదులు మరియు త్రిపదులుగా వర్గీకరించండి. ఇది ఏకపది, ఒకే పదం ఉంది. సో రెండు పదాలు ఉన్నాయి కాబట్టి ద్విపది, మూడు అంటే త్రిపది. సో అలాగే ఇదేమవుతుంది, ఇది ఒక స్థిరరాశి అవుతుంది. సో ఇది ఒక పదమే ఉంది, ఒక పదంతో ఒకే ఒక పదంతో ఏర్పడింది కాబట్టి ఇది ఏమవుతుంది, ఏకపది. నెక్స్ట్ సిక్స్త్ బిట్ చూద్దాం. ఇవ్వబడిన పదాల చేత సజాతి పదాలు లేక విజాతి పదాలు పేర్కొనండి. సజాతి పదాలంటే మనకి ఒకే బీజీయ కారణాంకాలు కలిగి ఉన్నది సజాతి పదాలు. అంటే -7x 5/2x అనేది సజాతి పదాలు. ఇది సజాతి పదాలు. విజాతి పదాలు అంటే వేరువేరుగా ఉంటాయి. సో ఇది ఉంది -29x, -29y, ఇది విజాతి పదాలు.
సో ఇక్కడ 1, 100 ఉన్నాయి. ఇవి కూడా సజాతి పదాలు. ఎందుకని? ఇది 1 into 1 అవుతుంది, 1 into 100, అందుకని సజాతి పదాలు. నెక్స్ట్ సెవెంత్ బిట్ చూద్దాం. క్రింది వాటిలో సజాతి పదాలు గుర్తించండి అన్నారు. సజాతి పదాలు అంటే మనకి -xy² comma -4yx² comma 8x² 2xy² 7y -11x² comma -100x comma -11yx comma -20yx² y. So ఇందులో సజాతి పదాలు అంటే మనకి సేమ్ ఉండాలి. ఎక్స్ వై స్క్వేర్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది అంటే xy² comma 2xy² comma మళ్ళీ ఎక్కడుంది ఇంకా, సో ఆ రెండే రెండే ఉన్నాయి. Next 4yx² -4yx² ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది అంటే -4yx² comma 20yx². Next x square పదాలు ఇక్కడుంది, ఇక్కడ ఉంది. ఎక్స్ స్క్వేర్ పదాలంటే 8x² comma -6x². Next y ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, y comma 7y. So 11x² కూడా ఉంది ఇక్కడ, -11x². So ఈ విధంగా మనకి సజాతీయ పదాలని ఒక చోట రాయడం. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఎక్స్ ఈక్వల్ టు 2 వరకు దిగువ సమాసాల విలువలను కనుగొనండి అన్నారు. సో మనకి ఎక్స్ వాల్యూ ఇచ్చారు, ఎక్స్ ప్లస్ 4 ఇచ్చారు. ఎక్స్ ప్లస్ 4 అంటే ఏమవుతుంది? X plus 4 equal to ఎక్స్లో ఎక్స్ వాల్యూలో 2 సబ్స్టిట్యూట్ చేస్తాం, 2 + 4 equal to 6 అవుతుంది. నెక్స్ట్ 4x minus 3 అంటే ఎంత అవుతుంది? 4 into 2 అంటే 8, 8 మైనస్ 3 అంటే 5. సో 5 వచ్చింది, 6. నెక్స్ట్ 19 మైనస్ 5x స్క్వేర్లో X equal to 2 substitute చేస్తే మనకి ఎంత అవుతుంది? 19 మైనస్ 5 into 2 square అంటే 19 మైనస్ 5 into 4, 19 minus 20 అంటే -1. సో ఈ విధంగా సబ్స్టిట్యూషన్ అనేది ఈ విధంగా చేస్తాం. 100 మైనస్ 10x cube అంటే ఎక్స్ వాల్యూ 2 కాబట్టి 100 minus 10x cube equal to 100 minus 10 into 2 cube, 2 cube అంటే 8 అవుతుంది. 100 మైనస్ 10 ఇంటూ 8 అంటే 100 minus 80 equal to 20. So next example problem కూడా సేమ్ అలాగే. నెక్స్ట్ అభ్యాసం 10.2లో ఫస్ట్ ప్రాబ్లం, ఎం ఈక్వల్ 2 అయితే m minus 2 equal to ఎంత? సో ఎం ఈక్వల్ టు ఎంత ఇచ్చారు? 2 ఇచ్చారు.
ఫస్ట్ ఏమడిగారు? m minus 2 equal to ఎంత అన్నారు. 2 minus 2 equal to 0. Second ఏమవుతుంది? 3m minus 5 అంటే 3 into 2 minus 5, 6 minus 5 అంటే 1. సో ఈ విధంగా చేసుకురావాలి మిగతా ప్రాబ్లమ్స్ కూడా. నెక్స్ట్ p equal to -2 అయితే 4p plus 7 ఎంత అన్నారు. పి వాల్యూ 2 ఇచ్చారు. 4p plus 7 అంటే -2 ఇచ్చారు. -2, p value -2. 4 into -2 plus 7 equal to -8 plus 7 అంటే -1. నెక్స్ట్ ఇక్కడ థర్డ్ దాంట్లో ఎక్స్ ఈక్వల్ -1 ఇచ్చారు. సో -1 అయితే 1 అనేది ఎక్స్ ప్లేస్లో సబ్స్టిట్యూట్ చేస్తే వాల్యూ అనేది వస్తుంది. నెక్స్ట్ ఫోర్త్ ప్రాబ్లంలో ఏ ఇచ్చారు, ఏ వాల్యూ ఇచ్చారు, బి వాల్యూ ఇచ్చారు. So a square plus b square వాల్యూని ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఏ స్క్వేర్ ఎంత అవుతుంది? 2 square plus -2 whole square. So ఒకసారి చేస్తే a equal to 2, b equal to -2 ఇచ్చారు. A square plus b square అన్నారు. 2 square plus -2 whole square, 4 plus -2 whole square అంటే -2 into -2 ఏమవుతుంది? Minus into minus plus, 2 2 0 4 అవుతుంది. So 4 equal to 8. So ఈ అభ్యాసంలో మొత్తం వాల్యూస్ మనకి ఏ వాల్యూ ఇచ్చి ఆ ప్రాబ్లమ్ని సింప్లిఫై చేయమన్నారు. సో వాల్యూ వస్తుంది. ఇవన్నీ కూడా అలాగే ఉన్నాయి మొత్తం. నెక్స్ట్ ఎయిత్ సమ్లో ఫస్ట్ బిట్ చూద్దాం. జెడ్ ఈక్వల్ టు 10 ఇచ్చారు. Z cube minus 3 into z minus 10 అని ఇచ్చారు. సో ఇది చేయమన్నారు. జెడ్ క్యూబ్ అంటే 10 cube minus 3 into 10 minus 10 అవుతుంది. 10 క్యూబ్ అంటే 10 into 10 into 10 కదా. సో 10 10 జర్ 100 ఇంటూ 10 1000 అవుతుంది. 1000 minus 3 into 0. So answer equal to 1000. Next ninth bit చూద్దాం. ఎక్స్ ఈక్వల్ టు 0 అయినప్పుడు 2x square plus x minus a విలువ 5 అయితే ఏ విలువ ఎంత అన్నారు. ఎక్స్ ఈక్వల్ టు 0 ఇచ్చారు. మనకి ఇక్కడ సమాసం ఏముంది? 2x square plus x minus a equal to ఎంత అన్నారు? 5 అయితే అన్నారు. So 2 into 0 square plus 0 minus a equal to 5. ఇది 0 అవుతుంది, 0 అవుతుంది. Minus a equal to 5. A equal to ఎంత? -5. ఎందుకని? సో ఇక్కడ మైనస్ని తీసేసాం కాబట్టి మైనస్ ఇంటూ మైనస్ ఇక్కడ చేసాం. రెండు వైపులా మైనస్తో చేస్తాం కాబట్టి ఇక్కడ ప్లస్ వస్తుంది, ఇక్కడ మైనస్ వస్తుంది. A equal to -5. So ఇవి చాప్టర్ 10కి సంబంధించిన ప్రాబ్లమ్స్. 7th క్లాస్లో ఈజీగానే ఉన్నాయి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో చాప్టర్ 11 గురించి డిస్కస్ చేద్దాం.